నిత్య చైతన్య స్వరూపుడైన విష్ణుమూర్తి నిద్రపోవడం ఏమిటి? మరి ఆయన నిద్రపోతే లోక పరిపాలన ఎవరు చేస్తారు? ఇలాంటి సందేహాలు కలుగుతాయి sayana ekadasi గురించి విన్నప్పుడు. వీటికి సమాధానాలు తెలుసుకుంటూనే ఈ ekadasi విశిష్టత ఏంటో చూద్దాం. ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశికి toli ekadasi, పద్మ ekadasi, దేవశయన ఏకాదశి, మహా ekadasi అనే పేర్లు కూడా ఉన్నాయి. ఈ ekadasi నాడు విష్ణువు నిద్రపోతాడని, తిరిగి కార్తీక మాసం శుక్ల ekadasi నాడు మేలుకుంటాడని పద్మపురాణం చెబుతుంది. మరైతే ఎందుకు నిద్రపోతాడు? నిజానికి ఇది మనందరం అనుకునే మామూలు నిద్ర కాదు, యోగ నిద్ర. ఈ విశ్వంలోని 14 లోకాల్లోని 84 లక్షల జీవరాశుల స్థితిగతుల్ని గమనిస్తూ దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేయాల్సిన బాధ్యత విష్ణువుది. స్థితి కారకుడైన ఆయన పరిపాలనా సామర్థ్యానికి తపశ్శక్తే మూలం. 8 నెలల పాటు లోక సంరక్షణ చేసే విష్ణువు తన తపశ్శక్తిని క్రోడీకరించుకోవడానికే ఆషాఢ ekadasi నుంచి కార్తీక ekadasi వరకు 4 నెలల పాటు యోగ నిద్ర రూపేణా తపమాచరిస్తాడు. అలా ఆయన నిద్ర ప్రారంభించే రోజు కాబట్టే దీన్ని sayana ekadasi అంటారు. అలాగే ఇంతవరకు ఉత్తరాయణంలో ప్రయాణించిన సూర్యుడు ఇక నుంచి దక్షిణాయనంలోకి వస్తాడు. కాబట్టి దీన్ని toli ekadasi అని అంటారు. విష్ణువు యోగ నిద్రలో ఉండే 4 నెలలు లోకరక్షణ బాధ్యతను ఋషులు, మునులు, తాపసులు, యతులు, పీఠాధిపతులు వహిస్తారని చెబుతారు. ఈ ఏకాదశికి సంబంధించిన కథ భవిష్యోత్తర పురాణంలో కనిపిస్తుంది. ఓసారి నారదుడు సత్యలోకం వెళ్ళేసరికి అక్కడ బ్రహ్మ ekadasi వ్రతాన్ని ఆచరిస్తున్నాడు. అప్పుడు నారదుడు, తండ్రి, మీరు ఆచరిస్తున్న ekadasi ప్రాముఖ్యతను తెలియచేయండి అంటూ ప్రార్థించాడు. దానికి బ్రహ్మ, కుమారా, నీవు అడిగిన ప్రశ్న లోకోపకారానికి దోహదపడుతుంది. దీనికి సంబంధించి ఓ కథ చెబుతాను, శ్రద్ధగా విను అంటూ వివరించాడు. ఆ కథ ప్రకారం తొలియుగంలో మాంధాత అనే చక్రవర్తి ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించేవాడు. ధర్మపరుడైన ఆయన పాలనలో రాజ్యమంతా సుభిక్షంగా ఉండేది. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండేవారు. అయితే అనుకోకుండా ఓసారి ఆయన రాజ్యంలో 3 ఏళ్లపాటు వర్షాలు కురవలేదు. ఫలితంగా భయంకరమైన కరువు ఏర్పడింది.
ప్రజలంతా పంటలు పండక, ఆహారానికి కూడా నోచుకోక అలమటించసాగారు. వాళ్ల మొరవిన్న మాంధాత ఇందుకు పరిష్కారం వెతుకుతూ అడవిలో ముని ఆశ్రమాలకు వెళ్ళాడు. అక్కడ బ్రహ్మ మానసపుత్రుడైన అంగీరసుడి ఆశ్రమం చూసి భక్తి ప్రపత్తులతో ఆయనను శరణు వేడాడు. అంగీరసుడు జరిగినదంతా విని, రాజా, ఇది సత్యయుగం. ఈ యుగధర్మం ప్రకారం వేదాధ్యయనానికి, తపస్సుకి బ్రాహ్మలకు మాత్రమే అధికారం ఉంది. అయితే నీ రాజ్యంలో ఒక శూద్రుడు తపమాచరిస్తున్నాడు. దాని ఫలితమే ఈ కరువు. నువ్వు ఆ శూద్రుడిని శిక్షిస్తే పరిస్థితి మారుతుంది అని చెప్పాడు. దానికి మాంధాత, స్వామి, నిరపరాధి అయిన ఆ వ్యక్తిని శిక్షించడానికి నా మనస్సు అంగీకరించడం లేదు. మరేదైనా ఉపాయం చెప్పండి అంటూ ప్రాధేయపడ్డాడు. తన ప్రజల పట్ల మాంధాతకున్న తపన గ్రహించిన అంగీరసముని సంతోషించి మాఘశుద్ధ ekadasi నాడు ఉపవాసముండి విష్ణువును ఆరాధించమని సూచించాడు. మాంధాత రాజ్యానికి తిరిగి వచ్చి రాజ్య ప్రజలందరితో సహా శయన ఏకాదశిని పాటించాడు. ఫలితంగా విస్తృతంగా వర్షాలు పడి రాజ్యం సస్యశ్యామలమైంది.